నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గంలోని తానూర్ మండలం బోసి గ్రామంలో గణేష్ నవరాత్రుల సందర్భంగా నిర్వహించిన గణేష్ పూజ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పాల్గొన్నారు. గ్రామస్తులతో కలిసి పూజలు నిర్వహించి కలెక్టర్ సమాజంలో ఐక్యత, సౌహార్దం నెలకొని శాంతి సమృద్ధులు కలగాలని ఆకాంక్షించారు. ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించేందుకు అందరూ సహకరించాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో అదనపు collector Faizan Ahmed, Bhainsa sub collector Sanket Kumar, ఉత్సవ కమిటీ సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
తంత్రామి సంకటే శుక్లాంబరధరం దేవం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ విఘ్నోపశాంతయే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవం సర్వకార్యేషు సర్వదా. ధ్యాయి ధ్యానం సమర్పయామి.
గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు శ్రీ ఉత్తమ్ బాలేరావు గారు మేడం గారిని జ్ఞాపికతో వారికి జ్ఞాపికను బహుకరిస్తున్నారు. అలాగే విడిసి అధ్యక్షులు శ్రీ రోగల్ బాలాజీ గారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ జెంట్స్ అందరికీ నమస్కారం. బోసి గ్రామం నుంచి వచ్చేసిన అందరికీ ఇది ఎంత మంచిగా కార్యక్రమం ఏర్పాటు చేశారో అందుకు మీ కమిటీ వాళ్ళకి, ఇక్కడ వచ్చేసిన మన ఏఎంసీ గారికి, నాతో పాటు వచ్చేసిన అడిషనల్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి వచ్చిన అందరూ ఆఫీసర్స్కి, నా తరఫు నుంచి మీడియా మిత్రులకి కూడా చాలా చాలా నమస్కారం. ఇంకా గణేష్ ఉత్సవంకి చాలా చాలా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిర్మల్ జిల్లాకి ఒక ప్రత్యేకతగా ఉంటుంది, ఒక స్పెషాలిటీ ఉంటుంది. హైదరాబాద్లో మన గణేష్ ఫెస్టివల్ ఎంత ఘనంగా జరుపుతున్నారు, పక్కన మహారాష్ట్రలో కూడా ఎంత ఘనంగా జరుపుతున్నారు, నిర్మల్ జిల్లాలో కూడా ఆ సేమ్ స్పిరిట్, ఆ సేమ్ ఉత్సాహంతో నిర్మల్లో ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో మన గణేష్ ఉత్సవం ఘనంగా జరుపుతున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.